ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక వైష్ణవి అటు పెంచుకున్న పల్లవి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి బెదిరిస్తూ ఉంటుంది. మీరు కనుక గుండమ్మ దగ్గరక వెళ్ళి నిజం చెప్పారంటే మీ పల్లవిని నేనే చంపేస్తాను, జాగ్రత్త అని చెప్పి రివాల్వర్ కూడా చూపిస్తుందన్నమాట. గన్తో చూపిస్తూ ఉంటుంది. మీరు కనుక నిజం చెప్తే చెప్పినట్టే పల్లవిని మాత్రం చంపి పడేస్తాను అని చెప్పి వైష్ణవి బెదిరించడంతో ఇక అందుకని గుండమ్మ దగ్గర నిజం చెప్పరనమాట. ఇక ఈ విషయం అక్షిత దగ్గర చెప్తుందనమాట. వైష్ణవి ఇలా చేశాను అని చెప్పి, నిజంగా మమ్మీ నువ్వు చేసిన ఈ స్టెప్ వల్లే, లేదంటేనా గుండమ్మ దగ్గర వాళ్ళ అమ్మ నాన్న చెప్పేసేవాళ్ళు అని చెప్పి, అయినా ఇప్పుడంటే బెదిరించావు, తర్వాత ఏమన్నా మళ్ళీ ఒకవేళ నిజం చెప్పేస్తే గుండమ్మ దగ్గరకు వచ్చి అని చెప్పి అడుగుతూ ఉంటుంది వైష్ణవి దగ్గర అక్షిత. అప్పుడు ఇక వైష్ణవి అంటుంది, లేదు బేబీ, కన్న ప్రేమ కన్నా పెంచుకున్న ప్రేమ చాలా గొప్పది. సో పల్లవి మీద చాలా ప్రేమ ఉండుంటుంది వీళ్ళకి. సో ఖచ్చితంగా పల్లవి కోసమైనా, పల్లవిని చంపుతానని బెదిరించాను కాబట్టి సో పల్లవి కోసమైనా గుండమ్మ దగ్గర ఎప్పటికీ నిజం చెప్పరు. సో గుండమ్మకి నిజం తెలియాలంటే రెండే రెండు మార్గాలు, తెలిస్తే మన ద్వారా తెలియాలి, లేదంటే పెంచుకున్న అమ్మా నాన్న ద్వారా తెలియాలి. వాళ్ళ ద్వారా ఎలాగో తెలీదు, మన ద్వారా కూడా ఎలాగో తెలీదు. సో గుండమ్మకి నిజం తెలిసే దారులు ఏవీ లేవు, అన్నీ క్లోజ్ అయిపోయినట్టే. ఇక ఎవరి ద్వారా కూడా నిజం అయితే గుండమ్మకి తెలీదు అని చెప్పి అలా ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. మరోపక్క ఇటు పల్లవి గీత ఇద్దరు ఒక దగ్గర కూర్చొని ఏదో చదువుకుంటూ ఉంటారనమాట. ఇక దూరం నుంచేమో గుండమ్మ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది పల్లవిని. ఇక పల్లవి ఏమో ఏదో చదువుకుంటూ ఆలోచిస్తూ పెన్ నోట్లో పెట్టుకుంటుంది. అప్పుడు గీత అంటుంది, ఏంటి పల్లవి ఏం చేస్తున్నావు, పెన్ అలాగా నోట్లో పెట్టుకుంటావేంటి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, అయ్యో కాదు గీత, నాకు చిన్నప్పటి నుంచి ఇలా చదువుతున్నప్పుడు పెన్ క్యాప్ నోట్లో పెట్టుకోవడం అలవాటు, సరే చదువు అని చెప్పి అలా చదువుతూ ఉంటే ఇక మాటలు విన్న గుండమ్మ, నాకు కూడా చదువుతున్న టైం దగ్గర నుంచి కూడా పెన్ ఇట్లా నోట్లో పెట్టుకోవడం అలవాటు, సేమ్ నా ప్రతి అలవాటు కూడా పల్లవికి ఉంది, అందుకే నాకు ఎందుకో పల్లవి నా కూతురే అని చెప్పి అనిపిస్తుంది. అప్పటికీ వాళ్ళ అమ్మ నాన్న మా కూతురే అని చెప్పి గట్టిగానే చెప్పారు, కానీ వాళ్ళు ఎందుకో అబద్ధం చెప్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే పల్లవి నా కూతురే అయ్యే ఛాన్సెస్ నాకు ఎక్కువగా కనిపిస్తుంది, ఆ పోలికలు కానీ ప్రతిదీ ప్రతిదీ నా కూతురే అనిపిస్తుంది, ఎలాగోలా కనిపెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది గుండమ్మ. ఇక గుండమ్మ అటు గీత పల్లవిల దగ్గరికి వెళ్ళి నించుంటుందన్నమాట. ఏంటి పెద్దమ్మ ఇలా వచ్చావు అని చెప్పి గీత అడుగుతూ ఉంటుంది. అప్పుడు గుండమ్మ అంటుంది, ఏం లేదు మీరు చదువుకుంటున్నారు కదా చూద్దామని వచ్చాను అని చెప్పి ఇక అప్పుడే ఎక్కుళ్ళు వస్తున్నట్టుగా ఉంటుందన్నమాట గుండమ్మకి. ఇక అప్పుడు గుండమ్మ గీతను అడుగుతుంది, అమ్మ గీత కొంచెం మంచినీళ్ళు తీసుకురావా అని చెప్పి అనగానే అప్పుడు గీత అంటుంది, అదేంటి పెద్దమ్మ ఎప్పుడైనా సరే నేను చదువుతున్నప్పుడు చదువుకో నేను చేసుకుంటా అని ఏ పనైనా నువ్వే చేసుకునేదానివి, ఇవాళ ఏంటి నేను చదువుకుంటున్నాను నీకు తెలిసినా కూడా మంచినీళ్ళు తెమ్మంటున్నావు అని గీత అంటుంది. ఏం లేదులే అమ్మ కొంచెం మంచినీళ్ళు తీసుకురా అని చెప్పి గుండమ్మ అడగడంతో సరే పెద్దమ్మ అని చెప్పి గీత మంచినీళ్ళు తేవడానికి వెళ్తుంది. ఇక అప్పుడు గీత ప్లేస్లో గుండమ్మ కూర్చొని పల్లవి పక్కన, అమ్మ పల్లవి చదువుకో అని చెప్పి పల్లవి మీ అమ్మ నాన్నకి నువ్వు ఒక్కదానివేనా అని చెప్పి అనగానే, ఒక్కదానివంటే అని చెప్పి పల్లవి అడుగుతుంది. అదే అమ్మా, అదే నీకు అన్న తమ్ముళ్ళు అలా ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతుందనమాట గుండమ్మ. అప్పుడు పల్లవి లేదు మా అమ్మ నాన్నకి నేను ఒక్కదాన్నే అని చెప్పి చెప్పేస్తుంది పల్లవి. ఆ తర్వాత ఇక గుండమ్మ ఓకే అయితే మీ అమ్మ నాన్నకి ఎప్పుడు పుట్టావమ్మా నువ్వు పల్లవి అని చెప్పి అడుగుతుంది. అది నాకెలా తెలుస్తుందమ్మా, నాకైతే తెలియదు, కానీ మా పక్కన ఒక పెద్ద ఆవిడ ముసలావిడ ఉండేది, ఆవిడ చెప్పిందనమాట మా అమ్మ నాన్నకి నేను చాలా కాలం తర్వాత పుట్టానంట, దాదాపు పెళ్ళైన పదేళ్ళ తర్వాత నేను పుట్టానంట, నేను ఒక్కదాన్నే మా అమ్మకి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటుంది గుండమ్మకి. ఇప్పుడు ఆ మాట విన్న గుండమ్మ, ఏంటి పదేళ్ళ వరకు నువ్వు పుట్టలేదా అంటే యాక్చువల్గా పెళ్ళైన తర్వాత ఒక నాలుగైదేళ్ళ వరకు కూడా పిల్లలు పుట్టకపోతే ఎవరైనా తెచ్చి పెంచుకోవడమో లేదంటే దత్తత తీసుకోవడమో ఇలా ఏదైనా చేస్తారు జనరల్గా ఎవరైనా కూడా. మరి మీ అమ్మ నాన్న పదేళ్ళు అంటున్నావు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, మా అమ్మ నాన్నకి నేను ఎక్కడైనా దొరికానంటావా, ఎక్కడైనా తీసుకొచ్చి పెంచుకున్నారంటావా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అలా అని కాదు అని చెప్పి గుండమ్మ అంటుంది. మా అమ్మకి నేనే పుట్టాను, మా అమ్మ సొంత అమ్మ నాకు, నన్ను ఎక్కడి నుంచి ఏమీ తెచ్చుకొని పెంచుకుంది ఏం కాదు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇటు గుండమ్మ పల్లవిని అడగడం ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడనమాట ఆదిత్య. ఏంటి గుండమ్మ అసలు కూతురు మీద పిచ్చితోని ప్రతి ఒక్కరిని ఇలా ఇలా అడిగేస్తుంది ఏంటి, అప్పటికి వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు కదా పల్లవి వాళ్ళ కూతురే అని, అయినా కూడా వదిలిపెట్టట్లేదు అని చెప్పి ఆదిత్య చూస్తూ ఉంటాడు గుండమ్మ వైపు. ఇంకా ఇటు వాటర్ తీసుకోవడానికి గీత వెళ్తుంది కదా, ఇదిగో పెద్దమ్మ వాటర్ అని చెప్పి అనగానే సరే అమ్మ మీరు చదువుకోండి అని చెప్పి వాటర్ గ్లాస్ తీసుకొని పక్కకు వచ్చేస్తుంది గుండమ్మ. ఇక ఇటు గీత అడుగుతుందనమాట, అవును పల్లవి నేను పక్కకి వెళ్ళాక పెద్దమ్మ నిన్ను ఏదో అడుగుతున్నట్టుంది ఏంటది అని చెప్పి అనగానే ఏదో అడుగుతుందిలే అనగానే, అయినా ఎప్పుడు అడగని ప్రశ్నలు ఏవేవో అడుగుతుంది అమ్మ, సర్లే అవన్నీ ఎందుకులే కానీ చదువుకుందాము అని చెప్పి పల్లవి అన్నంతో సరే అని చెప్పి ఇద్దరు చదువుకుంటూ ఉంటారు. ఇటు పక్క ఆదిత్య గుండమ్మ చేపట్టుకొని లాక్కొని రూమ్లోకి తీసుకెళ్తాడు. ఏం చేస్తున్నావు గుండు నువ్వు, ఆల్రెడీ వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు కదా పల్లవి వాళ్ళ కూతురే అని చెప్పి, నువ్వేంటి పదే పదే ఇలాగా అనగానే, లేదండి నాకెందుకో నా మనసుకి అసలు ఆ పల్లవి మన కూతురే అనిపిస్తుందండి, తనకున్న అలవాట్లు అన్నీ కూడా నాకున్నవే ఉన్నాయి, తన డేర్ కానీ తన ప్రతిదీ ప్రతిదీ అండి, వాళ్ళ అమ్మ నాన్న ఎందుకని ఒట్టు వేసైనా సరే వాళ్ళ కూతురే అన్నారు, కానీ నాకు ఎక్కడో ఏదో తేడా కొడుతుంది, పల్లవి మన కూతురే అండి, నేను ఎలాగైనా సరే నిరూపిస్తానండి అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక వీళ్ళ మాటలు వింటూ ఉంటారన్నమాట వైష్ణవి అక్షిత. ఇక ఏంటి గుండమ్మ చెప్పినా కూడా అర్థం చేసుకోవు అని చెప్పి ఇటు ఆదిత్య అంటూ ఉన్నా, లేదండి పల్లవి మన కూతురే అండి, ఎక్కడో ఏదో జరిగింది, నేను కనిపెడతాను కదా, నేను కనిపెడతాను, పల్లవి మన కూతురే అని చెప్పి గుండమ్మ చెప్తుంది. ఇక ఇటుపక్క అక్షిత వైష్ణవి ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటమ్మా ఆల్రెడీ వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పించాము, ఇటు పెదనాన్న కూడా వదిలే అని చెప్పారు, అయినా కూడా పల్లవి నా కూతురే అని చెప్పి ఇక వాళ్ళ విధంగా ఆలోచిస్తుంది ఏంటి గుండమ్మ అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఎంత ఏ చేసినా కూడా ఎటువైపు నుంచి కూడా దానికి ఆన్సర్ దొరకదులే, పల్లవి తన కూతురని తను ఎలాగో కూడా కనిపెట్టలేదు అని చెప్పి వైష్ణవి అక్షిత అలా అనుకుంటూ ఉంటారు. పక్క సుమలతను చూపిస్తారు. సుమలతకి ఏమో ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేస్తారనమాట. ఇక అప్పుడే అక్కడికి ఇటు చరణ్ వీళ్ళంతా ఉంటారు, అలాగే శాన్వి కూడా ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ సార్ అంటారనమాట, మేడం రేపు అకౌంట్స్ అన్నీ చూపిస్తాను, రేపు మీరు అకౌంట్స్ చెక్ చేయండి అనగానే అలాగే అండి రేపు అన్నీ సిద్ధం చేసి పెట్టండి అకౌంట్స్ చూస్తాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు శాన్వి అడుగుతుంది, అదేంటి మమ్మీ అకౌంట్స్ అది ఇది అంటున్నారు ప్రిన్సిపల్ సార్ అనగానే, అదే అమ్మా అదే కాలేజ్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి ఎంత ప్రాఫిట్స్ ఎంత లాస్ ఏంటి అనేది చూడడానికి ప్రిన్సిపల్ సార్ చెప్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట సుమలత. ఇక అప్పుడు అక్కడ ఉన్న చరణ్ అంటాడు, అదే మమ్మీ మాకైతే కాలేజ్ మీకైతే బిజినెస్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఈ లోపల ఒక అతను డెలివరీ అని చెప్పి బయట నుంచి కాలింగ్ బెల్ కొడతాడు. ఇక అప్పుడు సుమలత వెళ్ళి ఆ డెలివరీ ఐటమ్స్ అన్ని తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. ఇక రూమ్లో ఉన్న చరణ్కి ఏంటి పిజ్జా వాసన వస్తుంది, నేను పిజ్జా ఆర్డర్ చేయకుండా నేను ఆర్డర్ చేయకుండా ఇంట్లో ఆర్డర్ చేసిన వాళ్ళు ఎవరు ఉంటారు, వెళ్తాను అని చెప్పి హాల్లోకి వెళ్తాడనమాట చరణ్. హాయ్ ఏంటి చాలా వెరైటీస్ ఉన్నాయి అని చెప్పి ఏ పిజ్జా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నేనే ఆర్డర్ చేశాను నా కొడుకు కోసం, నా ముద్దుల కొడుకు కోసం అని చెప్పి సుమలత అన్నంతోని ఇక అక్కడే ఉన్న బామ్మ చరణ్ ఇటు శాన్వి అటు సంతోష్ అందరూ షాక్ అవుతారు. ఏంటి మమ్మీ పిజ్జా నువ్వు ఆర్డర్ చేసావా, వాడు అసలే అన్ని ప్రతిదీ తిని ఏది వదలకుండా తింటున్నాడు, వాడు లావైపోతున్నాడని నువ్వే అంటున్నావు, డైటింగ్ చేయాలని నువ్వే అంటున్నావు, నువ్వు ఆర్డర్ చేయడం ఏంటి, మాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది అనగానే ఏమీ ఆశ్చర్యం లేదు, ఇది తల్లి ప్రేమ, వాడి కోసం నేనే ఆర్డర్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది సుమలత. మమ్మీ నువ్వేనా అని చెప్పి ఇక ఇటు చంటి కూడా అడుగుతూ ఉంటాడు. ఇక బామ్మ అయితే సుమలత నీకేమైనా అయిందా ఏంటి అనగానే నాకేం అవ్వలేదు అత్తయ్య, కాసేపు సైలెంట్గా ఉండండి అని చెప్పి రారా చంటి కూర్చో ఇవన్నీ తిను నీకోసమే అని చెప్పి పిజ్జా ఓపెన్ చేసి తిను తిను అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక పిజ్జా పీస్ నోట్లో పెట్టుకుంటూ ఉంటే ఇక సుమలత చేపట్టుకొని ఆపుతుంది చంటిని. ఇవి నువ్వు తినాలంటే ఇవే కాదు, ఇంకా నువ్వు ఏది కావాలంటే అది నీ ఇష్టం వచ్చినట్టు తిను, నీకు ఇంకా కావాలంటే నేనే ఆర్డర్ చేసి తెచ్చి పెడతాను, కానీ నేను చెప్పిన పని ఒకటి చేయాలి అనగానే ఏంటది అని చెప్పి చంటి అడుగుతాడు. అదే నువ్వు కాలేజ్కి రాకూడదు రాకూడదు కాబట్టి నేను ఇవన్నీ తెచ్చి పెడుతున్నాను. ఇక అదేంటి మమ్మీ కాలేజీకి నేను ఎందుకు రాకూడదు అని చెప్పి చంటి ఇటు బామ్మ అందరూ అడుగుతూ ఉంటే సుమలతని అసలు వీడు వద్దు అన్నా కూడా కాలేజ్లో జాయిన్ అయ్యాడు, రేపు కాలేజ్లో వీడు నా కొడుకు అని చెప్పి తెలిసిందంటే నాకు ఎంత పరువు నష్టం, అందుకే వీడిని కాలేజ్కి రావద్దు అంటున్నాను చెప్పు అనగానే సరే మమ్మీ నువ్వు అన్నీ నాకు కావాలంటే ఆర్డర్ చేసి మరీ తెస్తానంటున్నావు, తినమంటున్నావు, సో ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే వింటాను, నేను కాలేజ్కి రాను అని చెప్పి ఇటు చంటి చెప్తూ ఉంటే ఇక్కడ సుమలత కూడా అడుగుతుందనమాట బామ్మ, వాడు కాలేజ్కి రాకపోవడానికి తినడానికి ఏంటి సంబంధం సుమలత అనగానే అబ్బా అత్తయ్య కాసేపు మీరు ఆగండి అని చెప్పి సుమలత అంటుంది. చెప్పురా నువ్వు నాకు మాట ఇవ్వాలి, ఊరికి నోటి మాట కాదు, ప్రామిస్ చేయి అని చెప్పి సుమలత అనడంతో ఇక సుమలతకి ప్రామిస్ మరీ వేసి చెప్పి, సరే ఇప్పుడు ప్రామిస్ వేసావు కదా ఇక తిను అని చెప్పి సుమలత అంటుంది. ఇక చంటి ఆ పిజ్జాలు అన్నీ తినేస్తాడు. ఇక తినేసి లేచి నించోగానే ఇక శాన్వి అంటుంది, సరే మరి రేపటి నుంచి అయితే కాలేజ్కి నువ్వు వెళ్ళట్లేదు కదరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది శాన్వి. ఏంటి కాలేజ్, ఎందుకు వెళ్ళను, వెళ్తాను అని చెప్పి మాట మార్చేసి చెప్తూ ఉంటే, అదేంట్రా నువ్వు నాకు ప్రామిస్ చేసావు కదా అని చెప్పి సుమలత అంటుంది. ప్రామిస్ అవన్నీ ఏం గుర్తులేదు, ప్రామిస్ చేశాను అంటున్నావు కాబట్టి ఇదిగో ఈ ప్రామిస్ గట్టు మీద పెట్టాను, ఒట్టంతా గట్టు మీద పెట్టినట్టే, సో ప్రామిస్ లేదు ఏం లేదు, రేపు కాలేజీకి వస్తాను అని చెప్పి చంట అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి వీడు చెప్పింది వాటి మొక్క మాట కూడా విండు అని చెప్పి ఇక శాన్వి ఇటు సుమలత కోపంగా చూస్తూ ఉంటారు చంటి వైపు. మరోపక్క చరణ్ ఏమో కాలేజ్కి బయలుదేరతాడు. అయితే కార్లో వెళ్తూ ఉంటే ఇక మళ్ళీ యాక్సిడెంట్ చేస్తాడు. ఎవరిని యాక్సిడెంట్ చేశాను అని చెప్పి కార్లోంచి దిగి చూడగానే ఎదురుగా పల్లవి కనిపిస్తుందన్నమాట. సైకిల్తో పల్లవి కింద పడిపోయి ఉంటుంది. ఇక ఇంత అండ్ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.